థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.
థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్కు స్వాగతం. ఈ వారం ప్రత్యేక సంచికతో మీ ముందుకు వస్తున్నాం. స్నాతకోత్సవం అనేది విద్యార్థి జీవితంలో ఒక ముఖ్యమైన మైలురాయి. విద్యార్థి అధ్యాయాన్ని విజయవంతంగా పూర్తి చేయడాన్ని సూచించే ఒక కార్యక్రమం. విద్యార్థి విద్యాభ్యాస దశ నుంచి వాస్తవ ప్రపంచ బాధ్యతల వరకు తనకు తాను తీర్చిదిద్దుకున్న సమయం. కళాశాలలో జూలై ఇరవై ఆరో తేదీన ముప్పై ఆరవ స్నాతకోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్నాతకోత్సవ వేడుకలకు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ కెవి స్వామి ప్రసంగించారు. విద్యార్థులు ఎంత ఎదిగినప్పటికీ విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను మరవరాదు అన్నారు.
మన సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువులదే అన్నారు. పట్టభద్రులైన విద్యార్థులు ఎవరో ఏదో సాయం చేస్తారని ఎదురు చూడకుండా తమకు తామే సృజనాత్మకతతో ఉద్యోగ, వ్యాపారాలు సృష్టించుకోవాలన్నారు. విద్యార్థుల జీవితంలో ఎదురయ్యే సమస్యలను స్నేహితులతోనూ తల్లిదండ్రులతోనూ పంచుకోవాలని సూచించారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం సూచించినట్లుగా విద్యార్థులు మొదటి విజయం తర్వాత విశ్రాంతి తీసుకోరాదు అన్నారు. అవిశ్రాంతంగా కష్టపడి విజయాలు సాధించాలన్నారు.
కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మర్సీ మాట్లాడుతూ, విద్యార్థులు ఈ మూడు సంవత్సరాల కాలంలో కళాశాలలో తమ పెంపొందించుకున్న విలువలను, నేర్చుకున్న వివిధ రకాలైన అంశాలను ఆసరాగా చేసుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కళాశాలలో విద్యా సంవత్సరం పూర్తి చేసిన అనేక మంది విద్యార్థినీలు వివిధ కంపెనీలలో ఉద్యోగాలకు అర్హత సాధించారని తెలియజేశారు. తమ కళాశాలకు చెందిన ఎన్సీసీ క్యాడెట్లు వివిధ రకాలైన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారన్నారు. విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధిని సాధించి ఉన్నతమైన భవిష్యత్తును పొందడానికి తమ కళాశాల శాయశక్తులా కృషి చేస్తుందని వివరించారు.
ఈ సందర్భంగా అనేక రంగాల్లో ప్రతిభావంతులైన వివిధ విభాగాలలో అద్భుతమైన ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు రిజిస్ట్రార్ చేతుల మీదుగా బంగారు, వెండి పతకాలను ప్రదానం చేశారు. డిగ్రీ పట్టాలను పొందిన విద్యార్థినులు కళాశాల జీవితంలో అధ్యాపకుల నుంచి నేర్చుకున్న వివిధ అంశాలు తమ జీవితంలో మరపురానివని, ఎంతో ఉపయోగకరమైనవని తమ అనుభవాలను పంచుకున్నారు.
You are trying for higher positions, you always try to get newer things into your mind, newer knowledge into mind, and you always try to create, develop your creativity. With your crea- creativity itself, you try to get that particular highest position.
రెండు వేల ఇరవై ఐదులో పట్టభద్రురాలైన మొహమ్మద్ బషీరున్ కళాశాల కేవలం ఒక అధ్యయన కేంద్రం మాత్రమే కాకుండా విద్యార్థి కలలు వికసించే స్వీయ ఆవిష్కరణకు అనువైన ప్రదేశంగా నిర్వచించారు. ఈ కళాశాలలో గడిపిన మూడు సంవత్సరాలలో ఎన్సిసి క్యాడెట్ నుండి అకాడమిక్ టాపర్ వరకు ఎదగడానికి దోహదపడిన వివిధ అంశాలను గూర్చి ప్రస్తావించారు. ఈ కళాశాల తనలోని బలం మరియు సామర్థ్యాన్ని వెలికితీసి ప్రపంచాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని, కలలను వాస్తవాలుగా మార్చుకోవటానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇచ్చిందని తెలియజేశారు.
Over the past few years, I've had the privilege to wear many hats: an N C C cadet, a speaker, a poet, standing right here on the very stage, a singer, dancer, entrepreneur, leader, a competitor, and even, and even an anchor in our own college news channel. Each of these moments wasn't just an event. They were steps, very important steps that guided me to know the importance of growth, confidence, and empowerment. If I have to give one message to my juniors, I would say, never hold back, never say no to opportunities. Create, aspire, create stories right here, right now, because these are the days that will never come back.
మరొక పట్టభద్రురాలు, విద్యార్థి సంఘం అధ్యక్షురాలుగా చేసిన లిసా జోస్ మాట్లాడుతూ, ఈ కళాశాల ధైర్యం, ఆత్మవిశ్వాసం నిండుగా ఉన్న ఒక భిన్న స్వరాన్ని తనకు ఇచ్చిందని తెలియజేశారు. నాయకుడిగా ఉండడం అంటే కేవలం మైకు తనిఖీలు, సమావేశాలు మాత్రమే కాదు, అంతకు మించి అదృశ్యమైన శ్రమ బాధ్యతలతో కూడిన వ్యవహారం అన్నారు.
You see, when I first entered college, I was just another student, not expecting much, just wanting a degree. Never, even in my wildest dreams, did I imagine I'd be leading the Union Secretary report during the grand and dynamic Platinum Jubilee year, or later serving as the Union President in the significant N A C year. But that's how God unfolds His plans, quietly, faithfully, writing stories far greater than we can ever imagine.
Teresian Spotlight.
Design your future at Saint Theresa's College, Eluru. We offer a wide range of programs across various disciplines. This includes Bachelor's in Science, Computer Application, Business Administration, Commerce, Arts and vocational courses. Exciting new courses we offer include Artificial Intelligence, Agriculture and Rural Development, Food Technology, Medical Lab Technology and Healthcare Management, with a strong emphasis on apprenticeships, internships and placements. Admissions are open. Join now.
July ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున కళాశాలలో గణితం మరియు గణాంక శాస్త్ర విభాగం వారు ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మర్సీ ఆధ్వర్యంలో సెయింట్ ఆన్స్ ఫీస్ట్ ఆధ్యాత్మిక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో విద్యార్థులు సెయింట్ ఆన్ పుణ్య జీవితాన్ని ఒక నాటక రూపంలో రచించి ఆమె విశ్వాసం, త్యాగం, సేవా స్ఫూర్తిని రమణీయంగా ప్రదర్శించారు. అనంతరం విద్యార్థుల నృత్యాభినయం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కళాశాల superior and correspondent Mother Ernestine Fernandes పునీత అన్నమ్మ గారి జీవితం అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. ఆమె ఆచరించిన నమ్మకం, విశ్వాసం, ప్రేమ, త్యాగం, సేవా తత్పరతలను ప్రతి వ్యక్తి జీవితంలో అలవర్చుకోవాలన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మర్సీ యాజమాన్యం, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. Vice principal doctor sister Sunila Rani, పరీక్షల నియంత్రణ అధికారిని doctor sister Susheela, office superintendent sister Pallavi, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
జూలై పద్దెనిమిదిన కంప్యూటర్ సైన్స్ విభాగం హ్యూమన్ వర్సెస్ టెక్నాలజీ అనే ఆసక్తికరమైన నాలెడ్జ్ ఎక్స్టెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమం మానవ మేధస్సు మరియు కృత్రిమ మేధస్సు మధ్య గల పరస్పర సంబంధాలను వివరిస్తూ ప్రస్తుత తరం ఎదుర్కొంటున్న సాంకేతిక సమస్యలను, సవాళ్లను విశ్లేషించడానికి వినూత్న వేదికగా నిలిచింది. మూడవ సంవత్సరం B S C computer science, web technology మరియు మల్టీమీడియా విద్యార్థినులు అధ్యాపకులు శ్రీమతి జి దివ్య మరియు శ్రీమతి జి రాధికాల మార్గదర్శకత్వంలో ఈ ఆలోచనాత్మక ప్రదర్శనలు చేశారు.
కృత్రిమ మేధస్సు వేగవంతమైనది అయినప్పటికీ మానవత్వం, నైతికత, సృజనాత్మకత వంటి విలువలను మాత్రం దీని ద్వారా భర్తీ చేయలేం అనే సందేశంతో ఈ కార్యక్రమం ముగిసింది. ఇది విద్యార్థులలో జ్ఞానాన్ని మాత్రమే కాక మానవతా విలువలను కూడా ప్రతిపాదించే విజ్ఞానదాయకమైన కార్యక్రమంగా నిలిచింది. ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం. ఏలూరులోని సిహెచ్ఎస్డి సెయింట్ తెరిసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి. నేను మీ సింధూర, బీఎస్సీ అగ్రికల్చర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
నేను మీ ఝాన్సీ లక్ష్మి, బీఎస్సీ అగ్రికల్చర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.